Before we start the session, I request everyone to please rise for the national anthem. ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉందో దానివల్ల అనేకమైన ఇండస్ట్రీస్ వస్తాయి ఎంప్లాయ్మెంట్ వస్తుంది రాష్ట్రానికి ఆదాయం వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా దాని మీద సందర్భించి చెప్పటం మీరు క్రీడా సభ్యులు మీరంతా దగ్గరికి అనేక సార్లు ఇచ్చారు అనేక సార్లు డిస్కస్ చేశారు నేను కూడా ఎక్కడ మున్సిపాలిటీస్ పోయినా ఫస్ట్ అక్కడ కమిషన్ చెప్పేవాడిని నేను ఇవాళ మీ మున్సిపాలిటీకి ఇన్స్పెక్షన్కి వస్తున్నాను లాంగ్ పెండింగ్ ఉన్న కనీసం ఒక పది బిల్డింగ్ అప్రూవల్ పెండింగ్ ఉండేది లేబర్స్ పెండింగ్ ఉండేది తీయండి వాడు తున్నామని చెప్పారు విశాఖపట్నం ఫస్ట్ పోతే అదే చేశాను పది బిల్డింగ్ అప్రూవల్స్ లాంగ్ పెండింగ్ వన్ ఇయర్ టూ ఇయర్స్ అదే విధంగా పెండింగ్స్ మన మచిలీపట్నం పోతే కూడా అదే చేశాను పోయిన చేసా కాకినాడ పోయిన చేసా నెల్లూరు పోయిన చేసా అంటే వాళ్ళందరినీ పిలిచి అడగటం వల్ల వాళ్ళ సమస్య ఏదో అంటే గ్రౌండ్ రియాలిటీ కొంతవరకు తెలిసింది మీరు వచ్చి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వటం ఆ తర్వాత మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను ఇతర రాష్ట్రాలు ఏం జరుగుతుందో ఆ డేటా అంతా తీసుకురామని మీకు కూడా చెప్పా ఇతర రాష్ట్రాల్లో ఉన్న జీవో తీసుకురామని ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత కమిటీలు వేసి కమిటీల ద్వారా స్టడీ చేసి మీరు అడిగిన వాటిలో మెజారిటీ చేసాం అది ఐదు అంతస్తులు ఐదు అంతస్తుల కంటే పైన కట్టాయి అదేవిధంగా లేవర్స్ అయితే ఐదు అంతస్తుల కంటే తక్కువ కట్టేవాళ్ళు మళ్ళా నా దగ్గరికి వచ్చారు సార్ వాళ్ళు చేశారు మాకేం చేయలేదు మాకు అనేక సమస్యలు ఉన్నాయంటే మళ్ళా దాని మీద యాక్చువల్గా ముప్పై మూడు రాష్ట్రాల్లో ఉన్న మొత్తం స్టడీ చేయమన్నాను స్టడీ చేశారు కంపేర్ టు టేబుల్ తయారు చేయమన్నాను చేశారు దాని మీద కూడా యాక్చువల్గా కొన్ని డెసిషన్స్ తీసుకున్నాం మీరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు ఆ డెసిషన్స్ తీసుకొని వాటిని యాక్చువల్గా ఇప్పుడు డ్రాఫ్ట్ కాపీ పెట్టున్నాం బహుశా రేపు వెళ్ళిన డ్రాఫ్ట్ ఏమైపోతుంది ఇవాళ కూడా క్రీడా వాళ్ళకి కొన్ని దాని మీద కొన్ని పాయింట్స్ మీరు ఇచ్చారు అవి కూడా నేను స్టడీ చేసి బహుశా సోమవారం కానీ బుధవారం కానీ దానికి సంబంధించి ఇవి కూడా రిలీజ్ చేస్తాను మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను అంతేకాకుండా మన నీ మధ్య ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చా ఒక మూడు మున్సిపాలిటీ సెలెక్ట్ చేసుకుంటాం మూడు మున్సిపాలిటీస్లో గత పది సంవత్సరాల్లో కానీ రెండు మొత్తం ప్రతి ఇంటికి ఇచ్చిన పర్మిషన్ ఏంది వాళ్ళ రీజుగా కట్టింది ఏంది ఆయన స్టడీ చేస్తామని మన కావాలని సెలెక్ట్ చేసాం కావాలని సెలెక్ట్ చేశానంటే వన్ ల్యాక్ పాపులేషన్ వన్ ల్యాక్ పాపులేషన్ ఐ థింక్ ఇరవై ఆరు వేల హౌసే ఉన్నాయి మొత్తం యాభై ఆరు మందిని పెట్టాం అంటే ఇంక్లూడింగ్ డైరెక్టర్ టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ అడిషనల్ డైరెక్టర్స్ అసిస్టెంట్ డైరెక్టర్స్ హై లెవెల్లో అందరూ మమ్మన్నా మన ఇక్కడ ఆఫీస్లో ఉండే అమరావతి ఆఫీస్లో ఉండే హై లెవెల్లో ఆల్ ఆఫీసర్స్ అక్కడికి పోవాలని మొత్తం పన్నెండు మంది ఆఫీసర్లు వేసాము మెయిన్ హెడ్స్ తర్వాత వాళ్ళ కింద మొత్తం యాభై ఆరు మందిని పంపించారు ప్రతి ఇంటి ప్లాన్ అప్రోల్ ఆఫీసర్స్ తీసుకొని అక్కడికి పోయి కొలతలేయండి ప్లాన్ ఎలా తీసుకున్నారు వాళ్ళు ఎలా కట్టారు ఎంత డీవియేషన్స్ ఉన్నాయని దాదాపు పన్నెండు కంప్లీట్ చేశారు దాంట్లో తెలిసింది ఏంటంటే పాత రూల్స్ ప్రకారం పాత సెట్బ్యాక్స్ ప్రకారం దాదాపు డెబ్బై ఐదు పర్సెంట్ డీవియేషన్స్ ఉన్నాయి నారాయణ మాతృ సేవా పథకం అమ్మతనానికి ఉచితం పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం ఉచితం స్కానింగ్ గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కాని ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ చార్జీలు ఉచితం ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం మందులు ఉచితం బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృ సేవా పథకం నెల్లూరు